ఫస్ట్ పాలు తీసుకుంటారు. పాలు తీసుకున్న తర్వాత ఇలా వేస్తారా? ఆ ట్రేల్లో వేసి ఏం చేస్తారు?
ట్రైల్ వేసి యాసిడ్ కలపాలండి. దీంట్లో వంద ఎంఎల్ యాసిడ్కి పది లీటర్ నీళ్ళు కలుపుతారండి. రెండు లీటర్ల పాలకి రెండు లీటర్ల నీళ్ళు, రెండు వందల ఎంఎల్ యాసిడ్
ఆల్రెడీ వాటర్ కలిపారా యాసిడ్లో?
కలిపి
ఓకే, అందుకని అంత ఎక్కువలో కనిపిస్తుంది. అది మొత్తం యాసిడ్ కాదు.
మొత్తం యాసిడ్ కాదండి, నీళ్ళు కలిపి
ఓకే, దాంట్లో వాటర్ వేసారు యాసిడ్లో. అదేంటమ్మా కలవడానికి అలా యాసిడ్ కలవడానికి?
కలపడానికి నీళ్ళు, యాసిడ్, పాలు ఇవన్నీ కలవడానికి అన్నమాట.
తోట దగ్గరే కొంచెం కట్టేసింది అనమాట.
కట్టేసింది అది. కింద వర్షం కురిసింది కదండి, కడుతుందండి.
ఇప్పుడు పాలకు మీగడలాగా అలా కట్టేస్తుంది.
కింద గడ్డి కట్టేసింది.
ఇది ఎన్ని రోజులకి అవుద్ది?
రేపటికి సార్ మనకి ఏదైనా అర్జెంట్ ప్రయాణం లాడుతుంటే ఇంక ఈరోజు చేసుకోవాలనుకుంటే రెండు వందల యాభై కలుపుకోవాలండి. రేపటికి చేసుకుంటాం అనుకుంటే రెండు వందలు కలుపు. ఎక్కడ పెట్టినా తోడుకుంటుంది సార్. తోడుకున్న తర్వాత అక్కడ మిషన్ ఉంది కదండి, అక్కడ తీసుకెళ్ళి డిజైన్లో పెట్టాలండి. అదిగోండి అలా వస్తాయి.
అవునవును, డిజైన్లు చూశాను. దాన్ని తీసుకొచ్చి ఎన్ని రోజులు ఆరబెడతారు?
ఒక నాలుగు గంటల పాటు
నాలుగు గంటల పాటు ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత స్మోక్ హౌస్లో పెడతారు. పెట్టిన తర్వాత
తేనెపట్టు కలర్లో వస్తే అప్పుడు తయారైనట్టండి.
ఒక షీటు ఎంత రేట్ అవుద్దండి మీకు తెలిసి? మామూలుగా అర కేజీ ఎంత ఉంటుంది?
అర కేజీ ఉంటుందండి. అర కేజీ అంటే సీజన్ బట్టి ఉంటుందండి. ఒక్కోసారి ఒక్కో సీటు ఒక కేజీ వచ్చేసి నూట యాభై నలభై అలా ఉంటుందండి, ముప్పై.
కింద ఉన్న డిస్క్రిప్షన్లో పూర్తి వీడియో లింక్ ఉంటుంది, చూడండి.